అంబేద్కర్ కోనసీమ జిల్లా amalapuramలో ఇటీవల సంచలనం రేకెత్తించిన దళిత వాలంటీర్ హత్య కేసులో ఏ వన్ నిందితుడు పినిపే శ్రీకాంత్ కు ఎట్టకేలకు బెయిల్ మంజూరైంది. ఈ కేసులో మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ తనయుడు శ్రీకాంత్ కు ముప్పై మూడు రోజుల రిమాండ్ అనంతరం రెండవ అదనపు జిల్లా జడ్జి కండిషన్ బెయిల్ మంజూరు చేశారు. ఇద్దరు వ్యక్తుల జామీనుతో పాటు చెరో ఇరవై వేల రూపాయల పూచీకత్తుతో బెయిల్ మంజూరైంది. ప్రతి మంగళవారం, శుక్రవారం ఉదయం పది నుంచి పన్నెండు గంటల లోపు అయినవిల్లి పోలీస్ స్టేషన్లో హాజరవ్వాలని ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. బెయిల్ మంజూరు కావడంతో శ్రీకాంత్ అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. సెంట్రల్ జైలు నుండి బయటకు వచ్చే సమయంలో శ్రీకాంత్ కి ఘనంగా స్వాగతం పలికారు.
ఈరోజు రాష్ట్రం అంతా ఏ విధంగా చూస్తున్నారనేటువంటిది మనం అందరూ గమనిస్తున్నాం. వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల పట్ల ఈ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం జరిగినటువంటి కేసును పట్టుకొచ్చి ఇవాళ దాంట్లో అరెస్ట్ చేసి ఎవరినో నలుగురిని తీసుకొచ్చి వాళ్ళ చేత చెప్పించేసి ఇతని ప్రమేయంతో జరిగిందని చెప్పించేటువంటి ప్రయత్నంలో మరి వ్యవస్థలన్నీ కూడా ఆ రకంగా కంట్రోల్ చేస్తూ ఎక్కడికి వెళ్ళినా ఇదే విధానం. వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి నాయకర్తల నాయకుల్ని కార్యకర్తల్ని దారుణ దారుణంగా మరి ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే ప్రభుత్వాలు అనేటువంటి రావటం పోవటం అనేటువంటి సాధారణంగా జరుగుతుంది. ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్, టీడీపీ, జనసేన అన్ని. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విధమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి దాన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పకుండా దీనికి మూల్యం చెల్లించుకునేటువంటి రోజులు వస్తాయనేటువంటిది కూడా మనకు అర్థమవుతుంది పరిస్థితులు. చాలా దారుణమైనటువంటి విధంగా కొంతమంది ఆస్తుల మీద దాడులు చేస్తున్నారు, కొన్ని కేసుల్లో పెట్టి బనాయిస్తున్నారు, లేనిపోయినటువంటి కేసులు పెట్టి. ఎంతసేపు ప్రేమతోటి అభిమానంతో మీరు చేస్తా అన్నటువంటి వాగ్దానాలు చేసి ప్రజలకు మేలు చేసి ప్రజల్ని దగ్గర చేసుకోవాలి. కానీ ఈ విధమైనటువంటి విధానాల వల్ల తప్పకుండా దీనికి వడ్డీతో సహా చెల్లించేటువంటి పరిస్థితులు వస్తాయి. రెడ్ బుక్ అనేటువంటిది ఒకటి చూపించి ఎన్నికలకు ముందే చెప్పేవారు. ఈ ఈ నిన్న రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు, మళ్ళీ అంబేద్కర్ రాజ్యాంగం గురించి. ఇక్కడ నడుస్తున్నటువంటి రాజ్యాంగం ఏ ఏ రాజ్యాంగం నడుస్తుంది ఇక్కడ? చాలా దారుణమైనటువంటి విధంగా ఉంది. ఏది ఏమైనా కార్యకర్తలు ఎవరో కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరో ఆదాయపరవలసినటువంటి పని లేదు. దానికి తగ్గ విధంగానే ప్రతిఘటించడానికి అవకాశం వచ్చినప్పుడు తప్పనిసరిగా ప్రజలు గుణపాఠం చెప్తారనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.